నమస్కారం, వినుకొండ న్యూస్ కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. పిటి నాగ శ్రీరామ్ మూర్తి కుటుంబానికి బ్రాహ్మణ సంఘం చేయూత, 4 లక్షల విలువ గల ఇంటి నిర్మాణం. వరద బాధితులకు వినుకొండ మండలం టీడీపీ నాయకుల సహాయం, ఆహార దుప్పట్లు తరలింపు. ప్రతిభ గల విద్యార్థికి అభిల్ కలాం థెరిస్సా సేవా సొసైటీ వారు 1,00,000 రూపాయల ప్రోత్సాహం పట్టణ సిఐ శోభన్ బాబు చేతుల మీదుగా అందజేత. శావల్యాపురం మండలం కారుమంచి గ్రామానికి చెందిన పిటి నాగా శ్రీరామ్ మూర్తి కుటుంబానికి బ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో సహాయం అందించారు. గ్రామ బ్రాహ్మణ సంఘం స్ఫూర్తితో వారికి సుమారు 4 లక్షల విలువ గల ఇంటిని నిర్మాణం చేసి అందించారు. ఈ కార్యక్రమంలో బ్రాహ్మణ సంఘం పెద్దలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈ రోజున కారుమంచి గ్రామంలో ఒక నెల క్రితం చనిపోయినటువంటి నాగశ్రీరామూర్తి గారి కుటుంబానికి బ్రాహ్మణ సంఘం తరపున 1,00,000 రూపాయలు ఇస్తామని చెప్పాం. అందులో భాగంగా ఈ రోజున 50,000 ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో కూడా పెద్దలు, బ్రాహ్మణ సంఘ పెద్దలందరూ కూడా పాల్గొన్నారు. అయితే ఈ సందర్భంగా ఈ గ్రామంలో ఉన్నటువంటి పెద్దల్ని కానివ్వండి, వీళ్ళ ఇంటి దగ్గర ఉన్నటువంటి వీరందరినీ కూడా అభినందించాలి. వాళ్ళందరూ కూడా ముందుకొచ్చి వీరికి ఇంటి నిర్మాణం చేయాలని చెప్పని ఈ ఊరు పెద్దలందరూ కలిసి 3 లక్షల రూపాయలు పార్టీలకు అతీతంగా కలెక్ట్ చేసినందుకు వారందరికీ కూడా అభినందన తెలియజేస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమంలో మేము పాల్గొనడం మాకు చాలా సంతృప్తినిచ్చింది. సహాయం చేయటంలోనే ఆ పరమేశ్వరుడు ఉన్నాడు, ఆ సహాయం అనే రూపంలో భగవంతుడు ఉంటాడని నమ్మేటువంటి వాళ్ళం మేమందరం కూడా. కాబట్టి వీళ్ళందరూ కూడా సంతోషంగా ఉండాలి, ఈ గ్రామ పెద్దలందరూ కూడా వీరికి అండగా ఉంటారని చెప్పని ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూ అందరికీ కృతజ్ఞత తెలియజేస్తూ ఉన్నాం.
కారుమంచి గ్రామంలో పేటేటి శ్రీరామూర్తి గారి కుటుంబం పడ్డ ఇబ్బంది మా అందరిని ఎంతో కలిచివేసింది. అందుకని వారి కుటుంబానికి వినుకొండ నియోజకవర్గ బ్రాహ్మణ సేవా సంఘం తరపు నుంచి 1 లక్ష రూపాయలు ఇవ్వాలని సంకల్పించి అందరం కూడా బ్రాహ్మణ బంధువులంతా కలిసి డొనేషన్స్ రూపంలో ఆ 1,00,000 రూపాయలు సమర్పించారు.
ఈ కుటుంబాన్ని మాతో పాటుగా ఈ గ్రామ పెద్దలు, ప్రజలు కూడా ఎంతో ఆప్యాయతోటి వారు 3 లక్షలు వేసుకొని ఈ మొత్తం సొమ్ముతోటి ఒక ఇల్లు నిర్మించి ఇచ్చారు. అది చాలా సంతోషం. అందరూ కలిసి ఉంటేనే సమాజం బాగుంటుంది అన్నదానికి ఇది చక్కటి ఉదాహరణ. ఈ విధంగా అందరూ కలిసి ఉండి మన సమాజాన్ని తీర్చిదిద్ది మన చేతైనంత వరకు పేదలకు సహాయం చేయడంలో, మన ఆప్తులకు సహాయం చేయడంలో సంతోషాన్ని పొందాలని కోరుకుంటూ ఈ అవకాశం మాకు ఇచ్చినందుకు అందరికీ, గ్రామ ప్రజలకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈ పేటేటి శ్రీరామూర్తి గారు వారి కుటుంబం ఆర్థికంగా చితికిపోయినందుకు తెలుసుకొని బ్రాహ్మణ సేవా సంఘం తరఫున 1,00,000 రూపాయలు డొనేషన్ ఇవ్వడం జరిగిపోయింది. అలానే గ్రామ ప్రజలు కూడా వారికి అండగా ఉండటం ఈ రోజు చాలా ఆశ్చర్యం కలిగిస్తున్నది, చాలా ఆనందం కూడా కలుగుతున్నది. అలానే వారి కుటుంబానికి నిత్యావసర వస్తువుల్లో సహాయం చేయడానికి మా బ్రాహ్మణ సంఘం ఎప్పుడు రెడీగా ఉంటుంది. కాబట్టి వాళ్ళకి అవసరమైనప్పుడు మా నెంబర్ ఉంది, వాళ్ళ దగ్గర ఫోన్ చేస్తే వాళ్ళకి నిత్యావసరాలు బియ్యం కానీ బట్టలు కానీ వారు కోరినప్పుడు అందజేయడానికి మేము సుముఖంగా ఉన్నామని ఇందు మూలకంగా తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా కారుమంచి గ్రామం మరి ఎంతో ప్రసిద్ధి చెందిన గ్రామం. ఈ గ్రామంలో ఎంతోమంది పుణ్యాత్ములు, మహానుభావులు, దాతలు ఉన్నారు. వాళ్ళందరూ సహాయ సహకారాలతోటి ఈ కుటుంబానికి ఆదుకోవటం మా సంతోషకరంగా ఉంది. వారితో పాటు ఇంకా మేము కూడా మరి మా బ్రాహ్మణ సంఘం తరఫున కొంత 1 లక్ష రూపాయల అమౌంట్ ఇక్కడ ఇచ్చినందుకు మా అందరికి కూడా, మా నాయకులందరికీ కూడా నేను అభినందనలు తెలియజేసుకుంటున్నాను. అదే ఇక్కడ పెద్దలు అడ్వాన్స్ కోశా గారు ఉన్నారు, గోపాల శివయ్య గారు ఉన్నారు, ఇంకా పెద్దలు ఉన్నారు. అందరూ కూడా ప్రభుత్వం తరఫున కూడా వాళ్ళకి చేత సహాయం చేయాలని పెద్దల్ని ఎంపీ గారిని నేను కోరుతున్నాను. శివయ్య గారిని కూడా మరి ముందు ముందు రెండు వాళ్ళకి చేస్తే మనం ఒక మంచి కార్యక్రమం చేసినందుకు అవుతుంది. భగవంతుడు కూడా మనకి మన కుటుంబాన్ని, మన గ్రామాన్ని.
విజయవాడ కృష్ణానది వరద బాధితుల సహాయార్థం విరాళాలు సేకరించడం జరిగిందని సిపిఐ పల్నాడు జిల్లా కార్యదర్శి మారుతి వరప్రసాద్ అన్నారు. వినుకొండపట్నంలో గత వారం రోజులుగా వరదల వల్ల నష్టపోయిన బాధితుల కొరకు నేటికి వారి స్వగృహములకు వెళ్లి నివసించలేని దుస్థితిలో ఉన్న పేద ప్రజలకు కనీసం మంచినీరు కూడా అందుబాటులో లేని నిరాశ్రయులు బాధిత శిబిరాలలో నేటికి నివసిస్తున్న కొరకు భారత కమ్యూనిస్టు పార్టీ రాష్ట్ర పిలుపు మేరకు వినుకొండపట్నంలో సిపిఐ ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం 20,500 రూపాయలు విరాళాలు సేకరించి పంపినట్లుగా ఆయన తెలిపారు. కార్యక్రమంలో సిపిఐ వినుకొండ నియోజకవర్గ కార్యదర్శి బూదాల శ్రీనివాసరావు, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం పల్నాడు జిల్లా కార్యదర్శి ఉలవలపూడి రాము తదితరులు పాల్గొన్నారు. వినుకొండ మండలం చాటగడ్డపాడు గ్రామం వడ్డెర కాలనీలో ప్రమాదవశాత్తు విద్యుత్ షార్ట్ సర్క్యూట్ వలన సర్వం కోల్పోయిన బాధిత కుటుంబానికి సహాయం అందించారు. గ్రామానికి చెందిన తమ్మిశెట్టి నాగరాజు అగ్నికి ఆహుతైన బాధిత కుటుంబాన్ని శక్తి లీలా అంజన్ ఫౌండేషన్ ద్వారా బట్టలు, వంట సామాగ్రి, బియ్యం, ఆర్థిక సహాయంను మాజీ శాసనసభ్యులు మక్కెన మల్లికార్జునరావు చేతుల మీదుగా బాధితులకు అందజేశారు.
ప్రతిభ గల విద్యార్థికి అభిల్ కలాం థెరిస్సా సేవా సొసైటీ వారు 1,00,000 రూపాయల ప్రోత్సాహం అందించారు. నూజెండ్ల మండలం మారెలవారిపాలెంకు చెందిన పరంజ్యోతి అనే విద్యార్థి యూకేలోని యూనివర్సిటీ ఆఫ్ బ్రిస్టల్లో ఎంఎస్సీ సాధించాడు. విదేశాలలో ఉన్నత విద్య అభ్యసించడానికి అయ్యే ఆర్థిక అవసరాల నిమిత్తము వినుకొండ పట్టణములోని అభిల్ కలాం థెరిస్సా సేవా సొసైటీ ఫౌండర్ చందోలు నాగవాణి పట్టణ సీఐ శోభన్ బాబు చేతుల మీదుగా 1,00,000 రూపాయల చెక్కును విద్యార్థి పరంజ్యోతికి అందజేశారు. ఈ సందర్భంగా సిఐ విద్యార్థిని అభినందించారు. పేద విద్యార్థుల కొరకు సొసైటీ ట్యూషన్ కేంద్రాలను నిర్వహించున్నట్లు నాగవాణి తెలిపారు. భారత ప్రభుత్వం అందిస్తున్న నేషనల్ ఓవర్సీస్ ఉపకార వేతనం ప్రతిభ గల విద్యార్థులకు ఓ వరం లాంటిదని, విదేశీ విద్యకై ప్రభుత్వం ఉచితంగా అందిస్తున్న ప్రోత్సాహాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆమె కోరారు. వినుకొండ మండల టీడీపీ నాయకుల ఆధ్వర్యంలో చంద్రబాబు ఇచ్చిన పిలుపు మేరకు శాసనసభ్యులు వినుకొండ జీవి ఆంజనేయులు సూచనల మేరకు విజయవాడలో వరద ముంపు బాధితులకు దుప్పట్లు, ఆహారం, వాటర్ బాటిల్స్ తరలించారు. దీనికి సంబంధించిన వాహనాన్ని మాజీ శాసనసభ్యులు మక్కెన మల్లికార్జునరావు జెండా ఊపి ప్రారంభించారు. అనంతరం విజయవాడకు వెళ్లి బాధితులకు సహాయం అందించారు. కార్యక్రమంలో టీడీపీ నాయకులు పాల్గొన్నారు. అదేవిధంగా విజయవాడ వరద బాధితుల సహాయార్థం నడిగడ్డ గాయత్రి సేవా సమితి వారు 20,020 రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్ కు వినుకొండ తహసీల్దార్ కార్యాలయం ద్వారా అందజేశారు.
వరద సహాయక చర్యల్లో భాగంగా ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు మన శాసనసభ్యులు జీవి ఆంజనేయులు గారి నేతృత్వంలో ఈ రోజున వినుకొండ రూరల్ మండలానికి సంబంధించి మరి ఇక్కడ తెలుగుదేశం పార్టీ తరఫున మిత్రులందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ రోజున దుప్పట్లు, బిస్కెట్లు, మంచినీరు తదితర ప్రజలకు ఉపయోగపడేటటువంటి నిత్యావసర సామాగ్రిని ఈ రోజున మన బృందం అంతా తీసుకెళ్తున్నారు. తీసుకెళ్తున్నటువంటి మిత్రులందరూ కూడా మరి పార్టీ తరఫున, అదేవిధంగా ఎమ్మెల్యే గారి తరఫున హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ, తప్పనిసరిగా మీరందరూ క్షేమంగా అక్కడికి వెళ్ళి ఎవరైతే బాధితులు ఉన్నారో వారందరూ కూడా ఈ సామాగ్రిని అందజేసి మన వంతు సహాయంగా జీవి ఆంజనేయులు గారి నేతృత్వంలో ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని ఈ సందర్భంగా మనం.
నూజెండ్ల మండలం ఐనవోలు గ్రామం వద్ద భారీ వర్షానికి చెట్టు విరిగి ఆర్టీసీ బస్సుపై పడిన ఘటన గురువారం సాయంత్రం చోటు చేసుకుంది. దీంతో బస్సులోని ప్రయాణికులు ఒక్కసారిగా భయభ్రాంతులకు గురయ్యారు. ఎలాంటి ప్రమాదం లేకపోవడంతో బస్సులో వారంతా ఊపిరి పీల్చుకున్నారు. దీంతో ట్రాఫిక్ నిలిచిపోవడంతో ఐనవోలు ఎస్ఐ బివి కృష్ణారావు సంఘటనా ప్రాంతానికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు.
వినాయక చవితిని పురస్కరించుకొని వినాయక విగ్రహాల నిమజ్జనంలో భాగంగా నూజెండ్ల మండలంలోని గుండ్లకమ్మ వాగును రూరల్ సీఐ ప్రభాకర్ పరిశీలించారు. ఈ సందర్భంగా వాగు వద్ద భారీ గేట్లు ఏర్పాటు చేసి ఎటువంటి ప్రమాదాలు చోటు చేసుకోకుండా చర్యలు చేపట్టాలని సిబ్బందికి సూచనలు చేశారు. నిమజ్జన సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలను విగ్రహ కమిటీలకు సూచించాలన్నారు. వాగు ఉధృతంగా ప్రవహిస్తుండటంతో అప్రమత్తంగా ఉండాలని పేర్కొన్నారు. కార్యక్రమంలో ఐనవోలు ఎస్ఐ కృష్ణారావు, పోలీస్ సిబ్బంది ఉన్నారు. పల్నాడు జిల్లా ఉత్తమ ఉపాధ్యాయులుగా కె బాలకృష్ణారావు ఎంపికయ్యారు. నూజెండ్ల మండలం ఉప్పల్పాడు ఉపాధ్యాయులుగా పనిచేస్తున్న కె బాలకృష్ణారావుకు జిల్లా కలెక్టర్, ఎమ్మెల్యే అరవింద్ బాబు, డిఈఓ చేతుల మీదుగా అవార్డు ప్రదానోత్సవం చేశారు. వినుకొండ సమాప్తం. తిరిగి రేపటి న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.